జనాన్ని అయితే చూశారు కదండి. ఫస్ట్ అయితే నేను కూడా స్నానం చేసాను. మా చంటి పిల్లని కూడా తీసుకెళ్ళిపోయామండి. మంచు బాగా కురుస్తుంది, చలి కూడా బాగా వేస్తుంది. తన్నే కూడా తీసుకెళ్ళాము. జనం చూశారు కదండి. కోనేరు అనేది చాలా పెద్దదండి. ఇది చాలా పవిత్రమైందంటండి. రోజు పూజారి ఈ కోనేటిలో నీళ్ళే తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తారంటండి. అంత పర్వ పవిత్రమైన కోనేరండి ఇది. చక్కగా ఊళ్ళో వాళ్ళే కాదండి, పొరుగురు వాళ్ళు కూడా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ స్నానం చేయడం వల్ల ఎంత పవిత్రమో కూడా నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసిందండి. నేను మాకు దగ్గరలో ఉన్న ఎప్పుడు కూడా ఈ కోనేటిలో స్నానం చేయలేదు. చక్కగా గుడికి వెళ్ళడం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. రథం తీస్తారండి మధ్యాహ్నం 2 గంటలకి ఊరేగిస్తారు. రథం మీద అందరూ అరటిపళ్ళు విసురుతారండి. అదో ప్రత్యేకత అండి ఇక్కడ.